అందరికీ నమస్కారం అండి. Welcome to Bhavani kitchen. ఈరోజు వచ్చేసి కొబ్బరి లడ్డూలు మన ఛానల్లో టేస్టీగా నూనె కానీ నెయ్యి కానీ ఏది యూజ్ చేయకుండా చూపిస్తున్నాను చూడండి. అందుకు కావాల్సిన ముందుగా నేను కొబ్బరిని బెల్లాన్ని తీసుకున్నాను. నేనైతే ఒక కొబ్బరికాయని మాత్రం తీసుకున్నాను చూడండి. ఇలా మిక్సీలో వేసి దీన్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. కొబ్బరిని మిక్సీ పట్టుకొని ప్యాన్లో వేసేసి మొత్తం కలుపుకోవాలి. నేనైతే చూడండి ప్యాన్లో వేసి ఇలా కలుపుతున్నాను, కానీ అసలు ఆయిల్ అనేది నెయ్యి అనేది ఏది యూజ్ చేయకుండా లడ్డూని చూపిస్తున్నాను. టేస్టీగా నోట్లో వేస్తే కరుగుతుందండి ఈ కొబ్బరి లడ్డు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బెల్లం కరిగే ముందల బెల్లం కరిగే ముందల ఇప్పుడు నేను ముందుగా చూపించిన బెల్లాన్ని కూడా యాడ్ చేసుకున్నా. కొబ్బరి తురుము మగ్గినాక ఆ బెల్లాన్ని కూడా వేసి ఇలా మొత్తం బెల్లము కొబ్బరి తురుము మగ్గనివ్వాలి. మనకి బాల్ సైజ్ వచ్చేలాగా మగ్గనివ్వాలి. ఇలా నెయ్యి నూనె లేకు లేకుండా కొబ్బరి లడ్డు తీసుకుంటే ఒంటికి చాలా మంచిది. కొబ్బరిలో ఎన్నో పోషక విలువలు ఉంటాయండి, హెల్త్కి ఎంతో మంచిది హెల్త్ పరంగా. చూడండి ఇప్పుడు మనకి కొబ్బరిలో ఉన్న యొక్క ఆయిల్ మాత్రమే, ఆయిల్ ద్వారానే ఇప్పుడు లడ్డు ప్రిపేర్ అవుతుంది. నేనైతే నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏ ప్రోడక్ట్ దీంట్లో యూజ్ చేయలేదు, కేవలం కొబ్బరి బెల్లంతోనే చూపిస్తున్నానండి ఈ లడ్లు. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటాయి, నోట్లో వేస్తే ఇట్లే కరుగుతాయండి. ఒక చెంచాడు ఇలాచి పౌడర్ కూడా నేను యాడ్ చేశాను. చూడండి మొత్తం ఇలా మగ్గనివ్వాలి, మనకి బాల్ వచ్చేలాగా మగ్గనివ్వాలి. మగ్గిపోయిందండి. చల్లారగానే ఇప్పుడు మనం బాల్స్ని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి నేను బాల్స్ని చుట్టుకుంటున్నాను కొబ్బరి లడ్డూల్ని. చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ హెల్త్ పరంగా ఎంతో మంచిదండి ఈ కొబ్బరి లడ్లు. చాలా హెల్త్కి ఈ విధంగా చేసుకొని తింటే చాలా మంచిది. చూడండి నేను ఒక్కొక్క లడ్డుని చుట్టుకుంటున్నాను. ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా. ఒక్కొక్క లడ్డుని ఫోర్ లడ్డూని ఇలా చుట్టుకున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం.
చూడండి, ఇలా ఇలా మీరు కూడా ఇలా చుట్టుకోవాలండి లడ్డూలని. నేను ఒక్కొక్క లడ్డూని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి యాడ్ చేస్తున్నాను. చూడండి ఎంత టేస్టీగా ఎంత బాగున్నాయో లడ్డూలు. చూస్తేనే నోట్లో వేసి ఇట్లే కరిగిపోతాయండి ఈ లడ్డూలు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయండి ఈ విధంగా చేస్తే లడ్డూలు, కొబ్బరి లడ్డూలు. మనం కావాలనుకుంటే నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. చూడండి ఎంత బాగుందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ చేయండి.